Hello everyone, happy Pongal. మా ఇంట్లో భోగిపళ్ళ పేరంటానికి అందరూ వచ్చేయండి. ఇక్కడ అందరూ ఆన్ టైం చక్కగా వచ్చేసారు. మాది స్టార్ట్ అయిపోయిందనమాట.
జ్యోతి సర్వకామదా
మనసే నీవసమై స్మరణే జీవనమై
మాయని వరమీయవే పరమేశ్వరి మంగళహారతి శ్రీ.
ఆ పాట కూడా నేను తప్పు పాడాను, ఫేమస్ పాట అయినా కానీ నేర్చుకోవాలి ఈసారి. ఇప్పుడే రియలైజ్ అయ్యాను నేను తప్పు పాడాను, ఆవిడ ఆపేసింది అని. అప్పుడు ఎందుకు రియలైజ్ అవ్వలేదో తెలీదు. ఎలాగోలా అయితే పాడేసి అందరం చక్కగా అక్షింతలు అయితే వేసేసాము. ఆ క్యూట్ పింక్ డ్రెస్ వేసుకుంది కదా కృతి, తనైతే ఆ ఓణి సరి చేసుకోవడము, ముందు కింద నడుము భలే క్యూట్గా ఉంది పిల్లలైతే. ఇప్పుడు తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ ఏజ్లో భలే ఉండం కదా మనం కూడా. ఆ చిన్న పాప అయితే ఫోటోకి ఫోజులు అయితే భలే ఇస్తుంది అనమాట. ఇట్లా ఫోన్ పెట్టగానే మూతి ఇలా ఇలా తిప్పుతుంది. మన Aarnav కూడా తక్కువేం కాదనుకోండి, బాగానే ఇస్తాడు కదా ఫోజులు అయితే. అందరం ఇంకా భోగిపళ్ళు అయితే పోసేసాము. పోసేసిన తర్వాత ఫొటోస్ అయితే దిగేయాలి కదా మరి తప్పకుండా, అవి మిస్ అయిపోతే ఎలాగా. ఫొటోస్ అయితే అందరం కలిసి ఫొటోస్ అవి దిగేసి ఇంక ఇప్పుడు వెళ్ళిపోయారనమాట పని ఉందని చెప్పి. ఇంకా మనం చేసేసాం కదా పొద్దున పులిహోర పరమాన్నం వాళ్ళకి పెట్టేయాలి కదా, తలా కాస్త అవి పెట్టేసి ఇంకాసేపు కబుర్లు చెప్పుకొని మొన్న తీసుకున్న చెరుకుగడలు అవి ముక్కలు చేసేసుకొని తినేసామన్నమాట. మా భోగి రోజు సాయంత్రం అయితే ఇలా అందరు రావడం వల్ల హ్యాపీగా సరదాగా గడిచింది. మీది ఎలా గడిచింది, ఎలా ఉంది చెప్పండి, షేర్ చేయండి. బాయ్.